అరుణాచలంలో నేను అనుకోవడం, నాకు తెలిసి తెలుగు వాళ్ళది ఇది కొంచెం పెద్ద ప్రాజెక్టు. ఎందుకు పెద్ద ప్రాజెక్ట్ అంటున్నానంటే డబ్బులోనే కాదు, మనం ఇక్కడ నిర్మించే మందిరంలో మనకి 4 ముక్తిదాయక క్షేత్రాలు ఉన్నాయండి. కాశ్యాంతు మరణాన్ముక్తి జననాత్ కమలాలయే దర్శనాత్ అభ్రసదసి స్మరణాత్ అరుణాచల. కాశీలో మరణిస్తే ముక్తి మనందరికీ చక్కగా అది అవగాహన ఉంది.
అవును. అవును.
అలాగే కమలాలయంలో జన్మిస్తే ముక్తి అంటే ప్రస్తుతం ఉన్న నామం దానికి తిరువారూరు, ఇక్కడి నుంచి ఒక 200 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ జన్మిస్తే ముక్తి.
హ్మ్.
అలాగే చిదంబరం ఆకాశలింగం దర్శిస్తే ముక్తి.
హ్మ్.
అరుణాచలం కేవలం స్మరణ చేస్తేనే ముక్తి. అరుణాచల మీరు అసలు అరుణాచల శివ నామ భజనలా వదిలేసేయండి, హైదరాబాద్లో ఉండి అరే నేను అరుణాచలం వెళ్తే బాగుంది అనే ఒక ఆలోచన వస్తుంది చూసారా, అదే చాలు.
<chuckles> హ్మ్. <chuckles>
అంతటి ఫలితం ఉండే నామం అరుణాచల శివనామం.
హ్మ్.
చక్కగా ఇలాంటి 4 ముక్తిదాయక క్షేత్రాల మూర్తుల్ని అక్కడ తీసుకుని వచ్చి ఎంతో అందరికీ వీలుండకపోవచ్చు కాశీ వెళ్ళడం, లేకపోతే తిరువారూరు వెళ్ళడం వీలుండకపోవచ్చు.
హ్మ్.
ఇక్కడ ఆ నలుగురిని, 4 మూర్తుల్ని ఒకేసారి వాళ్ళు దర్శించుకునే అవకాశం ఇవ్వాలనే ఒక సంకల్పం అన్నమాట.
ఒకేసారి.
సరే, మనందరికీ తెలుసు కాశీలో వారాహి అమ్మవారు క్షేత్రపాలకురాలు.
క్షేత్రపాలకురాలు.
అలాగే అరుణాచలం అన్ని క్షేత్రాలతోనూ వరాహశక్తికి ఒక చక్కటి అనుబంధం ఉంది. అంచేత ఈ 4 మూర్తులతో పాటు వాళ్ళకి తోడుగా వాళ్ళకి ఆ క్షేత్రానికి, ఆ మందిర క్షేత్రానికి పాలకురాలుగా వారాహి అమ్మవారిని ప్రతిష్ఠ చేయాలనే ఒక ఆలోచన, సంకల్పం అన్నమాట.
<chuckles>